Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? కామెంట్ బాక్స్ లో షేర్ చేసుకోండి. మీరు కనుక నా ఛానల్ ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు నేను Meesho నుంచి బ్యూటిఫుల్ శారీస్ అనేది తెప్పించండి. Meesho ఈ మధ్యలో కొత్తగా లాంచ్ అయ్యాయి అనమాట. అవి ఎలా వచ్చిన రివ్యూ అనేది మీతో షేర్ చేస్తాను. ఇది వచ్చేసి ఫస్ట్ శారీ అండి. కలర్ చూడండి, అదిరిపోయింది. క్లాత్ కూడా మంచి పట్టు క్లాత్ లాగా ఇట్లా ఎంత స్మూత్ గా ఉందో శారీ, ఆసమ్ గా వచ్చిందండి. బయట మీరే చెప్పండి ఈ శారీ ఎంత కాస్ట్ ఉంటుందో. ఎక్సలెంట్ గా వచ్చింది, అస్సలు మిస్ చేసుకోవద్దండి ఈ శారీని. ఇక్కడ గోల్డ్ జరీ తోటి ఇలా బుటీస్ అని ఇచ్చారు. మంచి కాఫీ కలర్ అంటారు కదా, ఆ కలర్ అనమాట. కింద మన సిల్వర్ జరీ వీవింగ్ తోటి ఇలా పిక్ బార్డర్ అని ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఉందండి. క్లాత్ అయితే మంచి ఫాలింగ్ మెటీరియల్, ఎక్సలెంట్ గా వచ్చింది అనమాట శారీ. శారీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ ఎలా వచ్చిందో లుక్ అనేది మీకు అర్థమవుతుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ పీస్ అనేది రెండు ఒకటే సైడ్ ఇచ్చారు. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి కంప్లీట్లీ వన్ మీటర్ అనేది ఇచ్చారు. మనకి ఇలా గోల్డ్ జరీ వీవింగ్ తోటి ఇలా బుటీస్ అనేది ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఉందండి. బ్లౌజ్ అనేది కుట్టించుకోవచ్చు, బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ వేసుకుంటేనే బ్యూటిఫుల్ లుక్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అనమాట. పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారు, బిగ్ బిగ్ ఫ్లవర్స్ అనేది ఇచ్చారు పళ్ళుకి. ఇక్కడ నుంచి మనకి శారీ అనేది స్టార్ట్ అయిపోయింది. ఎంత బాగుందో అండి శారీ. పైన వచ్చేసి మనకి ఆ ఫ్లవర్స్ అనేది ఇచ్చారు. ఇక్కడ బుటీస్ అనేది చాలా దగ్గర దగ్గరగా ఇచ్చారు. బిగ్ బిగ్ మ్యాంగోస్ ఇలా ఫ్లవర్స్ అనేది ఇచ్చారు. క్లాత్ అయితే మంచి ఫాలింగ్ మెటీరియల్ అండి. ఎంత స్మూత్ గా ఉందో, పట్టు క్లాత్ ఎలా అయితే ఉంటుందో స్మూత్ గా అలానే ఉందండి. మంచి వైన్ కలర్ లాగా ఉందండి. కాఫీ కలర్ కాదండి, వైన్ కలర్, మంచి వైన్ కలర్ లాగా ఉంది. వేసుకున్నాక చూడండి ఎంత మంచి లుక్ ఉంది. ఫొటోస్ కూడా అదిరిపోతాయి అనమాట. ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు అండి. వేసుకుంటే మాత్రం మంచి లుక్ అనేది ఉంటుంది. ఫాలింగ్ మంచి ఫాలింగ్ మెటీరియల్ కాబట్టి ఈజీగా మనం శారీ అనేది డ్రాపింగ్ చేసుకోవచ్చు అనమాట. బ్యూటిఫుల్ లుక్. ఎప్పుడైనా ఫెస్టివల్ కానీ ఫంక్షన్స్ కానీ ఎప్పుడైనా వేసుకోవచ్చు అనమాట. ఈ పూజలు కానీ వ్రతాలు కానీ ఎప్పుడైనా టెంపుల్స్ వెళ్ళినప్పుడు కూడా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ కి ఫోర్ ప్లస్ రేటింగ్ ఉంది. నాకు తెలిసి దీంట్లో ఇది ఒక కలర్ అవైలబుల్ ఉంది అనుకుంటానండి, అంత గుర్తులేదనమాట. చూసారు కదా, బ్యూటిఫుల్ గా ఉంది. శారీ కట్టుకుంటే ఫొటోస్ కూడా అదిరిపోతాయండి. మంచి థిక్ కలర్ కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దు అనమాట శారీని. చూసారు కదా, శారీ మొత్తం మనకి ఇలానే ఇచ్చారు. లాస్ట్ వరకు కూడా మనకి బుటీస్ అనేది ఇచ్చారు. శారీలో మనకి ఎలాంటి ప్లెయిన్ పార్ట్ అనేది ఇవ్వలేండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. మీరే చెప్పండి, ఇంత మంచి శారీ బయట ఎంత డీసెంట్ గా ఉంటుందో, కట్టుకుంటే కూడా మంచి లుక్ అనేది ఉంటుంది. ఇంత మంచి శారీ బయట మీరే చెప్పండి టూ త్రీ థౌసండ్ అవుతా అవుతుంది. అంత మంచిగా ఉంది. క్లాత్ కూడా చాలా బాగుంది. మంచి పట్టు క్లాత్ ఎలా అయితే ఉంటుందో అలా ఉందన్నమాట. మంచి సిల్క్ క్లాత్ అనమాట. బ్యూటిఫుల్ శారీ యొక్క లెంత్ అండ్ విడ్త్ కూడా చాలా బాగా ఇచ్చారండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎంత బాగుందంటే క్లాత్ ఇలా ముట్టుకుంటే ఇలా ఫాలింగ్ మెటీరియల్ అనమాట. ఎక్సలెంట్ గా వచ్చింది. అస్సలు మిస్ చేసుకోవద్దు. చూసారు కదా, శారీ వేసుకుంటే లుక్ అయితే ఇలా ఉందండి. ఎక్సలెంట్ గా ఉంది లుక్ అయితే. చిన్న చిన్న స్టెప్స్ పెట్టుకుని మంచి జ్యువెలరీ వేసుకుంటే బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుంది. లేకపోతే వన్ స్టెప్ క్యాప్ చేసే వాళ్ళు వన్ స్టెప్ వేసుకోవచ్చు అండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి ఈ శారీ. నేను హండ్రెడ్ కి టూ టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే రికమెండ్ చేస్తాను. బ్యూటిఫుల్ గా వచ్చిందండి. మంచి ఫాలింగ్ మెటీరియల్ పట్టు శారీ అయితే బయట ఇదే కాస్ట్ కి అయితే మనకు అస్సలు దొరకదండి. Eight hundred eight fifty around ఆ రేంజ్ లోనే వచ్చింది. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీ యొక్క లింక్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
ఇది వచ్చేసి మన నెక్స్ట్ శారీ అండి, మంచి ఎల్లో కలర్. ఇప్పుడు ఇది కూడా Meeshoలో ఈ మధ్యలో కొత్తగా లాంచ్ అయింది. ఎక్కడ చూసినా ఏ వెండర్ దగ్గర చూసినా ఈ శారీ అనేది కనిపిస్తుంది అనమాట. ఎల్లో కలర్ మీద మన గోల్డ్ జరీ వీవింగ్ తోటి ఇలా బుటీస్ అనేది ఇచ్చారనమాట. కింద చిన్న లెంత్ రెడ్ కలర్ మీద గోల్డ్ జరీ వీవింగ్ ఇచ్చేసి మనకి ఇలా ఎల్లో కలర్ లేస్ అనేది ఇచ్చారనమాట. చిన్న చిన్న cut work lace, sequence lace అనేది ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఉందండి ఈ శారీ కూడా. హల్దీ ఫంక్షన్స్ కానీ, ఎప్పుడైనా ఫెస్టివల్ కానీ, లేకపోతే ఎప్పుడైనా పూజలకు కానీ, ఎల్లో కలర్ కదా, yellow and red colour combination కూడా ఎప్పుడైనా వేసుకోవచ్చు అనమాట ఈ శారీని. శారీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ ఎలా వచ్చిందో లుక్ అనేది మీకు అర్థమవుతుంది. మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ పీస్ అనేది రెండు ఒకటే సైడ్ ఇచ్చారండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ మనకి కంప్లీట్లీ వన్ మీటర్ అని ఇచ్చారు. ఇక్కడ జరీ వీవింగ్ ఇవ్వకుండా మనకు సెల్ఫ్ వీవింగ్ అని ఇచ్చారు. చూసారు కదా, సెల్ఫ్ వీవింగ్ అని ఇచ్చారు. మనకు బ్లౌజ్ మొత్తం ఇలానే ఉందండి, చూసారు కదా. కింద హ్యాండ్స్ వచ్చేసి మన షార్ట్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా కట్ వర్క్ లేస్ అనేది వస్తుంది అనమాట. ఇలా ఉంది. మనకి పళ్ళు వచ్చేసి గోల్డ్ జరీ వీవింగ్ తోటి ఇలా ఇచ్చారు అనమాట. ఇలా ఇలా ప్యాటర్న్ వచ్చేసి ఇలా ఇచ్చారు. ఇక్కడ నుంచి మనకి శారీ అనేది స్టార్ట్ అయిపోయింది. పైన శారీ యొక్క పై లెంత్ కింద లెంత్ కూడా మనకి సేమ్ లెంత్ బార్డర్ అనేది ఇచ్చారు. మనకి ఇలా కట్ వర్క్ లేస్ అని ఇచ్చారు. ఈ శారీ ఏంటంటే లిటిల్ బిట్ మనకి స్టిఫ్నెస్ ఉంది, కొంచెం మందంగా కూడా ఉందండి శారీ. లో బ్యాక్ సైడ్ మనకు దారాలు రావటం అలా ఏం లేదండి, కొంచెం స్టిఫ్నెస్ ఉంది, కొంచెం మందంగా ఉంది. But all over the sari కట్టుకుంటే మాత్రం బాగుంటుంది. కలర్ కాంబినేషన్స్ మాత్రం ఎస్పెషల్లీ చాలా బాగున్నాయండి, చాలా బాగా వచ్చాయి కలర్ కాంబినేషన్. మన ఫొటోస్ కూడా అదిరిపోతాయి. హల్దీ ఫంక్షన్స్ కానీ, లేకపోతే ఎప్పుడైనా ఫెస్టివల్ కానీ, పెళ్లిళ్ళకి కానీ వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి కూడా బాగుంటుంది. Eight fifty rupees around, eight hundred eight fifty around orange కూడా వచ్చిందండి. బ్యూటిఫుల్ గా ఉందండి శారీ, అస్సలు మిస్ చేసుకోవద్దు. చూసారు కదా, ఈ శారీ కూడా అంతే అండి, ఏ ఏజ్ వాళ్ళని కట్టుకు కట్టుకోవచ్చు అనమాట. కట్టుకుంటే మాత్రం మంచి లుక్ అనేది ఉంటుంది అనమాట. కలర్ కాంబినేషన్స్ అయితే అదిరిపోయాయి అనమాట. మనకి శారీలో ఇది ప్లెయిన్ పార్ట్ కాదండి, ఇది గుచ్చుకోకుండా ఉండడానికి మనకి సెల్ఫ్ వీవింగ్ అని ఇచ్చారు. ఇక్కడ జరీ ఇచ్చారు కదా, ఇక్కడ జరీ అనేది ఇవ్వలేదు. ఈ ఇది వచ్చేసి ఇలా ఇచ్చారు అనమాట. ఒక ఎయిటీ సెంటీమీటర్స్ అలా ఉంది. కింది వరకు మనకి బార్డర్ అనేది ఇచ్చారు అనమాట. కింది వరకు బార్డర్ అనేది, కింద బార్డర్ కూడా మనకి కంటిన్యూ అవుతూ వచ్చింది అనమాట. బ్యూటిఫుల్ గా ఉందండి శారీ, అస్సలు మిస్ చేసుకోవద్దు. మీలో కనుక ఎవరికైనా నచ్చినట్లయితే తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చండి. ఎల్లో కలర్ కదా, ఫెస్టివల్ కానీ ఫంక్షన్స్ కానీ ఎప్పుడైనా మనకి యూస్ అవుతుంది. మంచి పట్టు శారీ అండి, మంచి బనారసి పట్టు శారీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ కంటే వర్త్ it అని చెప్పొచ్చండి. ఒకసారి శారీ వేసుకొని చూపిస్తాను. చూసారు కదా, శారీ వేసుకుంటే లుక్ అయితే ఇలా ఉంది. ఒకవేళ వన్ స్టెప్ క్యారీ చేసే వాళ్ళు వేసుకోవచ్చు అండి, ఎందుకంటే శారీ కొంచెం స్టిఫ్నెస్ ఉంది, మందంగా ఉంది. లేకపోతే చిన్న చిన్న స్టెప్స్ పెట్టుకుని మంచి టెంపుల్ జ్యువెలరీ వేసుకుని బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుంది. ఈ శారీ యొక్క లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. వచ్చేసి మన నెక్స్ట్ శారీ అండి, ఎంత బాగుంది కదా ఈ శారీ కాస్ట్ మీరు గెస్ చేయండి. ఇది ఫైవ్ థర్టీ రూపీస్ కి వచ్చింది. ఫోర్ ప్లస్ రేటింగ్ ఉంది. నెంబర్ ఆఫ్ కలర్స్ దీంట్లో అవైలబుల్ ఉన్నాయండి. ఈ కలర్ ఎందుకు నాకు నచ్చి ఈ కలర్ తీసుకున్నాను, చాలా బాగా వచ్చిందండి. నేనైతే ఇంత బాగా వస్తుందని అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఫైవ్ థర్టీ రూపీస్ కూడా మామూలుగా వస్తుండొచ్చులే శారీ అనుకున్నాను, బట్ చాలా బాగా వచ్చిందండి. ఎంత బాగా వచ్చిందో, మంచి ఫాలింగ్ మెటీరియల్ కూడా. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, శారీ ఎలా వచ్చిందో లుక్ అనేది మీకు అర్థమవుతుంది అనమాట. మనకి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ చూడండి ఎంత పెద్దగా ఇచ్చారో, చాలా వన్ మీటర్ కంటే పెద్దగా ఇచ్చారు. మనకి ఇక్కడ వచ్చేసి సిల్వర్ జరీ తోటి ఇలా ఇచ్చారు. పైన మనకి చిన్న లెంత్ బార్డర్ ఇచ్చారనమాట. హ్యాండ్స్ వచ్చేసి మనకి షార్ట్ హ్యాండ్స్ వస్తాయండి.
చూడ షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. బట్ బ్లౌజ్ ఒక క్లాత్ అయితే అదిరిపోయిందండి, చాలా బాగుందన్నమాట. బ్లౌజ్ అనేది కుట్టించుకోండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. ఇక్కడ నుంచి మనకి శారీ అనేది స్టార్ట్ అయిపోయింది. పైన మనకి చిన్న లెంత్ బార్డర్ అని ఇచ్చారు. బట్ శారీ అయితే ఆసమ్ గా ఉందండి, ఎక్సలెంట్ గా వచ్చింది. ఫైవ్ థర్టీ రూపీస్ ఇంత మంచిగా వస్తుంది నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. కట్టుకున్నా కూడా మంచి లుక్ అనేది ఉంటుంది. కలర్ కూడా చాలా రేర్ కలర్ అండి. ఈ కలర్ చాలా రేర్ గా ఉంటుంది అనమాట. మనకి ఇక్కడ బుట్టీస్ అనేది చిన్న చిన్న బుట్టీస్ అని ఇచ్చారు, ఇలా ఫ్లవర్స్ అని ఇచ్చారు. ఓవరాల్ గా శారీ మొత్తం మనకి ఇలానే ఇచ్చారు, చాలా దగ్గర దగ్గరగా ఇచ్చారండి. డిజైన్ ప్యాటర్న్ అయితే మనకి మంచి ఫాలింగ్ మెటీరియల్ అండి. ఎలాంటి వాళ్ళైనా కట్టుకోవచ్చు అనమాట ఈ శారీని. ఒకవేళ ఎవరికైనా పెట్టుబడులు పెట్టాలంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. Six and five thirty rupees కి ఇంత మంచి శారీ పెట్టుబడులు పెట్టినా కూడా వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. పెద్దవాళ్ళు ఎవరైనా కట్టుకోవాలన్నా కూడా కట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుందన్నమాట ఈ శారీ, అస్సలు మిస్ చేసుకోవద్దు. చూసారు కదా, మంచి ఫాలింగ్ మెటీరియల్. ఫెస్టివల్ కానీ ఫంక్షన్స్ కానీ ఎప్పుడైనా కట్టుకోవచ్చు అనమాట. ఒకవేళ శారీని శారీ లాగా వద్దనుకుంటే ఫ్రాక్ కానీ లెహంగా లా కానీ అలా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. ఈ శారీని నేనైతే హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే రికమెండ్ చేస్తానండి. ఫైవ్ థర్టీ రూపీస్ కి ఇంత మంచి శారీ అంటే వర్త్ it అని చెప్పొచ్చు అండి. కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. మనకి జారీ వీవింగ్ కూడా చక్కగా నీట్ గా ఇచ్చారు. ఫినిషింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు అనమాట. మన శారీలో కూడా ఫైవ్ థర్టీ రూపీస్ అయినా కూడా మన శారీలో ఎలాంటి ప్లెయిన్ పార్ట్ అనేది ఇవ్వలేదండి. దీంట్లో ఒక్క మైనస్ పాయింట్ ఏంటంటే ఇలా ఇలా థ్రెడ్స్ అనేవి వస్తున్నాయండి. బ్యాక్ సైడ్ ఇలా థ్రెడ్స్ వస్తున్నాయి. బట్ మిగతాదంతా చాలా బాగుందండి. ఫైవ్ థర్టీ రూపీస్ ఇంత మంచి శారీ అంటే మీరే చెప్పండి, బయట ఫైవ్ థర్టీ రూపీస్ ఇంత మంచి శారీ ఎక్కడైనా వస్తుందండి? బ్యూటిఫుల్ గా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. మీలో కనుక ఒక నిమిషం తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు అండి. ఈ మధ్యలో Meeshoలో ఏంటంటే వెంటనే శారీస్ అనేది అవుట్ ఆఫ్ స్టాక్ అనేది అవుతుంది అనమాట. మీరందరూ ఏంటంటారంటే ఈమె ఇన్స్టాలో కొన్ని Meeshoలో చూపిస్తుంది అంటారు. అలా చూపిస్తే లాస్ అయ్యేది నేనే కదండి. ఒకసారి నా వీడియో చూస్తాను, నెక్స్ట్ టైం ఎందుకు చూస్తారు చెప్పండి. నేను ఇన్స్టాలో ఎప్పుడు కొనలేదు, ఇవన్నీ Meeshoలో కొన్న శారీస్ అండి. Meeshoలో ఏంటంటే వెంటనే అవుట్ ఆఫ్ స్టాక్ అనేది అవుతుంది అనమాట. నేను అందుకని అవుట్ ఆఫ్ స్టాక్ అయినా కూడా మీకు లింక్ అనేది కింద ఇవ్వడానికి ట్రై చేస్తున్నానండి. ఎందుకంటే మీరు అలా అంటారు కాబట్టి నేను లింక్ అనేది ఇస్తాను అనమాట. ఈ శారీ కూడా ఒకవేళ మీకు నచ్చినట్లయితే వెంటనే పర్చేస్ చేసుకోండి, లేకపోతే అవుట్ ఆఫ్ స్టాక్ అవుతుంది. ఫైవ్ థర్టీ రూపీస్ ఇంత మంచి శారీ అంటే వర్త్ it అని చెప్పొచ్చండి. ఒకసారి శారీ వేసుకొని చూపిస్తాను, శారీ ఎలా వచ్చింది లుక్ అనేది మీకు అర్థం అవుతుంది అనమాట. చూసారు కదండి, శారీ వేసుకుంటే ఇలా ఉందన్నమాట లుక్. ఎంత డీసెంట్ లుక్ అయితే ఉందో. ఎవరైనా వర్కింగ్ లేడీస్ కా వేసుకోవడానికి కూడా బాగుంటుందండి. అప్పుడప్పుడు కాలేజ్ లో చిన్న బాగుంటుంది. ఫైవ్ థర్టీ రూపీస్ వేసుకున్నా కూడా మంచి లుక్ అనేది ఉంటుంది అనమాట. ఫైవ్ థర్టీ రూపీస్ శారీ లాగైతే అస్సలు ఉండదండి. వన్ స్టెప్ కావాలన్నా వేసుకోవచ్చండి. లైట్ వెయిట్ గా ఉంది. లేకపోతే చిన్న చిన్న స్టెప్స్ పెట్టుకుని మంచి జ్యువెలరీ వేసుకున్న బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుంది. ఈ శారీ యొక్క లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, అస్సలు మిస్ చేసుకోవద్దండి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. నేను హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ అయితే చేస్తాను, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎవరికైనా ఈ శారీ కనుక నచ్చినట్లయితే వెంటనే పర్చేస్ చేసుకోండి, లేకపోతే అవుట్ ఆఫ్ స్టాక్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటుందండి. నేను వేసుకున్న ఈ శారీ కూడా Meeshoలో అండి. ఇది కూడా మంచి వైన్ కలర్ మీద మన చెక్స్ ప్యాటర్న్ అనేది ఇచ్చారనమాట. మీకు చూపిస్తాను ఒకసారి.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు అనేది ఇలా ఇచ్చారనమాట. ఇది వచ్చేసి పళ్ళు అండి. మొత్తం మనకి గోల్డ్ జరీ వీవింగ్ తోటి ఇలా బుట్టి ప్యాటర్న్ లాగా ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మొత్తం మనకి ఇలా చెక్స్ అనేది ఇచ్చారు. చెక్స్ అనేది ఇచ్చేసి మధ్య మధ్యలో మనకి బుట్టీస్ అనేది ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఉంటుందండి ఈ శారీ కూడా. ఇది కూడా బనారసి శారీ అన్నారు కానీ లిటిల్ బిట్ ఆర్గన్జా లాగా ఉంది. లైట్ స్టిఫ్నెస్ అయితే ఉందండి. బ్యూటిఫుల్ గా వచ్చింది. ఎవరు కట్టుకున్నా కూడా బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుంది. ఈ శారీ యొక్క లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇవ్వడానికి అయితే నేను ట్రై చేస్తానండి. వీటన్ని లింక్స్ కూడా కింద నేను ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక నా ఛానల్ ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ అనేది వస్తుంది. Please like, share, subscribe to my channel Fashion ammayi. Bye.